హాయ్ గాయ్స్, ఈరోజు నేను మీకు కొంచెం కారంగా పుల్ల పుల్లగా ఉండి పచ్చిమిర్చితో పచ్చడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా మనము బాండల్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వంద గ్రాముల వరకు పచ్చిమిర్చిని కొంచెం ఫ్రై చేసుకోవాలి. సో ఇలా జస్ట్ ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టి అవి కంప్లీట్గా మగ్గేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు వేసి మెంతులు కొంచెం కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకొని ఇది తీసి ఒక గిన్నెలో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండల్లో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇందులో రఫ్గా చాప్ చేసిన రెండు మీడియం సైజ్ ఆనియన్స్, రఫ్గా చాప్ చేసిన రెండు మీడియం సైజ్ టొమాటోస్, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని కూడా మూత పెట్టి టమాటాలు, ఆనియన్స్ కంప్లీట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత దాన్ని చల్లారనిచ్చి తర్వాత మిక్సర్ జార్లో వేయించిన పచ్చిమిర్చి వేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే టమాటాలు కూడా వేసుకొని ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు పేస్ట్ చేసుకున్న తర్వాత బాండల్లో నాలుగు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని పోపు కొంచెం బాగా వేయించుకోవాలి. ఇలా వేయించిన తర్వాత ఇందాక మనం పేస్ట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎంతవరకు అంటే ఆయిల్ మనకి పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అంతే, వేడి వేడిగా టేస్టీగా అండ్ స్పైసీగా ఉండే పచ్చిమిర్చి పచ్చడి రెడీ అయిపోయింది. సో మీరు కూడా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి.